ఇప్పుడు పరువు అంటే ఊతుకు అది కనిపించదు కదా సార్.
యూత్కి యాక్చువల్గా యూత్ ఇప్పుడున్న యూత్ కరెక్ట్, పరువు అనేది కరెక్ట్ కాదు. The most useless word పరువు అనేది. ఆ పరువు అనే పేరు మీద ఎన్ని దారుణాలు జరుగుతున్నాయో తెలుస్తుంది.
అవును.
సో it's only ఇందాక ఇల్యూజన్ అది. పరువు అనేది, పరువు ప్రతిష్ట, మనమేంటి, మన కుటుంబం ఏంటి, ఇంటి ముందు ఎక్కడో మన ప సినిమాలు కూడా చూపిస్తారు, ఓ గన్ను పెట్టుంటాడు ఒక చోట, ఓ పెద్ద పులి, అదే కూతురు ప్రేమించితే ఎవరో ప్రేమించానంటే ఛీ నువ్వు ఇంట్లో నుంచి గెటప్, నా ఆస్తిలో చిల్లి గవ్వకూడదు, ఇలాంటివన్నీ ఉండేవి.
రాళ్ళు ఉంటాయి, కత్తులు.
అవన్నీ చూసి చూస్తున్నాం. బట్ రియల్ లైఫ్లో చాలామంది చూసాను సత్య గారు, చాలామంది ఈ పరువు హత్యలు అంటాం కదా, ఎంతోమంది ఆడపిల్లలు మగపిల్లలు బలైపోయారంటే, రీసెంట్ కూడా ఒక సంఘటనని, అమ్మ దుర్మార్గం, నీ కూతురో నీ కొడుకో నీకు నచ్చని పని చేశారో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారో, నచ్చకపోతే మాట్లాడటం మానేసే, కానీ వాళ్ళని చంపేసే హక్కు ఒక తండ్రిగా కానీ లేకపోతే అవతల బిడ్డను చంపేసే హక్కు మనకు లేదు కదా. మనకు బయటకు వచ్చే తక్కువే, బయటకు రాని చాలా ఎక్కువ ఉంటాయి. అన్నీ చూసి చూసి ఇల్యూజన్, ఆ ఇల్యూజన్లో బతికే వాళ్ళకి అదే పరువు అంటారు కదా, మన పరువు ఏమైపోద్ది అని.
అవును.
ఆ పరువు అనే మాట ఎంతమంది పడతారు తెలుసా? కామన్ మ్యాన్ కూడా పడతాడు, అరే మన పరువు ఏమైపోద్ది అంటారు. మీరు అన్నారు కదా,
ఆ నలుగురు ఆ చుట్టూ చేరుతారు, ఆయన ఎవరో తెలియదు.
వాళ్ళు ఎవరో తెలియదు.
సచిన్నాడు వచ్చి మోసేటోళ్ళు గారు ఆ నలుగురు.
అన్న ఇటు అయిపోయింది అంటే అంటారు, అన్నట్టు బాగానే ఉంటాడు, అవును ఏమైపోయింది అన్న మన పరువు పోయిందని అంటే ఫస్ట్ ఆడు అంటాడు, అవును కదా అంటాడు వీడు. అక్కడి నుంచి అలా అలా ఫ్లేరప్ అయిపోయి
అది ట్యూనింగ్ చేసుట్లనే ఆగమవుతుంది.
అంతే.
ఎక్కువ మంది కోసం బతుకుడే అవుతున్నది, మన కోసం
మా మన కోసం మనం బతికితే ఆ ఇష్యూ కాదు, చాలా ఈజీగా ఉంటుంది.
అది పెద్ద బరువు కాదు పరువు అనేది.
జనం కోసం వాళ్ళని సాటిస్ఫై చేయాలి, మన ఊర్లో మన గురించి ఏమనుకుంటారు, ఈ పిచ్చ ఆలోచనలతో బయటపడిపోతే పాపం చిన్నపిల్లలు బలైపోతారు ఇట్లా.